Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant Jagtial location అయితే ఉంటాం. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Wagon R V X I variant petrol. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ లేదు, ఓన్లీ పెట్రోలు. మూడో నెల రెండు వేల ఇరవై రెండు, ఎనిమిది వేల ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క ఆర్సీ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఏడు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. ప్రజెంట్ వచ్చేసి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు మూడో నెల వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్లో ఉంది. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్. వెహికల్ ఒక్కసారి పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకోండి. మీకు మొత్తం వీడియో చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. కొద్దిగా టైం తీసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి Wagon R V X I variant, fuel type చూసినట్టయితే పెట్రోలు. వెహికల్ మాత్రం సింగిల్ ఓనరు, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. బానెట్ చూసినట్టయితే ఒరిజినలే ఉంది. ఒక నిమిషం చూసుకో ఫ్రెండ్స్. యాప్రాన్ చూసినట్టయితే ఎటువంటి డెంట్స్ కానీ పెయింట్ అయితే లేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రంట్ షో చూసినట్టయితే కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు యాప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి. ఇది కొంచెం వాషింగ్ చేయించాక అట్లా కనిపిస్తుంది కానీ ఒరిజినల్ యాప్రాన్స్ అయితే left side right side. Bonnet కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఇది ninety nine hundred ninety nine సీసీది one point one point zero litre petrol engine. Apron legs కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. ఫ్రంట్ షో రేడియేటర్ పట్టి కానీ అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ కానీ ఎటువంటి వర్క్ అయితే కాలేదు. గేర్ బాక్స్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. ఇది ఓన్లీ వాషింగ్ చేయించినాం, కొద్దిగా ఇందులో డీజిల్ వాష్ అనేది చేయిస్తే మీకు అట్లా కనిపిస్తుంది. కానీ ఇంజన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంది. ఏ ఒక్క పార్ట్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. ఇంజన్ ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు. ఫ్రెండ్స్, ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సెవెంటీ పర్సెంట్ గ్రిప్స్ అయితే ఉన్నాయి. నాకు ఎక్స్ట్రా ఫిట్టింగ్లో యాక్సెసరీస్లో వీల్ క్యాప్ అనేది కూడా వేయించడం జరిగింది. ఫ్రెండ్స్, సమ్మర్లో ఓన్లీ కూలింగ్ పేపర్ వేయించుకున్నారు, బ్లాక్ ఫిలిం అనేది వేయించారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సైడ్ వాల్యూమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్లాక్ లాక్ అన్లాక్ బటను, నాలుగు పవర్ విండోస్ అనేది వర్కింగ్లో ఉన్నాయి. ఏ పార్ట్ అనేది రీప్లేస్మెంట్ లేదు, ఏ డోర్ అనేది చేంజ్ కాలేదు. విండ్ ప్లేట్ చూసుకోవచ్చు.
వెహికల్లో సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, మనకు డాష్ బోర్డ్లో ఇంకో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇది కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్. ఇందులో వచ్చేసి మనకు యాక్స్, బ్లూటూత్ మరియు యూఎస్బి సిస్టమ్ అనేది చేసుకు మన సౌండ్ సిస్టమ్ అనేది చేసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనకు మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ మైలేజ్ పరంగా ప్రజెంట్ వచ్చేసి పదిహేడు పాయింట్ ఐదు ఇంచు ఉంది. ఇది సిటీ మైలేజ్. రీడింగ్ చూసుకుంటే ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఐదు కిలోమీటర్ అయితే ప్రజెంట్ డ్రైవ్ చేయబడింది ఫ్రెండ్స్. డాష్ బోర్డ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. రూఫ్ లైనింగ్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. ఇది సింగిల్ కీ మీకు చూపిస్తున్నాను, lock unlock button. Second key కూడా అవైలబుల్లో ఉంది. సీట్ కవర్లు వందకు వంద పర్సెంట్ అయితే సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది. చూసుకోవచ్చు, సీట్ కవర్లు ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఫ్లోర్ మ్యాటు అనేది కూడా ఎక్స్ట్రా వేయించడం జరిగింది. ఏ డోర్ కానీ, ఏ పిల్లర్స్ కానీ, ఏ యాప్రెన్స్ కానీ రిపేర్ అయితే లేదు ఫ్రెండ్స్. పాయింట్ టు పాయింట్ చూపిస్తున్నా, చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్స్ అనేది ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే సెవెంటీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న స్క్రాచెస్ ఉంది. రూఫ్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు వ్యూ. వెహికల్లో పార్కింగ్ సెన్సర్స్, రివర్స్ కెమెరా ఉంది. సారీ, రివర్స్ కెమెరా ఉండే కానీ ఆ వెహికల్లో ఊఫరు, మనకు sound system, Android touch screen customer అనేది రిసీవ్ చేసుకున్నారు. అది ఇవ్వలేదు ఫ్రెండ్స్ మనకు. డిక్కీ డోర్ కూడా ఎటువంటి డెంటింగ్ కానీ డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ ఫ్లోర్లో కూడా ఎక్స్ట్రా మ్యాట్ వేయించడం జరిగింది. స్టెప్నీ టైరు అన్యూజ్ ఉంది, సిల్ టైర్ ఉంది, చూసుకోవచ్చు. డిక్కీ ఫ్లోర్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ కానీ డిక్కీ వర్క్ అయితే కాలేదు. వెహికల్లో డిక్కీ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
టైర్ చూసుకున్నట్టయితే రేర్ సైడ్ ఇది లెఫ్ట్ రేర్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఉంది. Fuel only petrol friends. Vehicle యొక్క గ్లాసులు ఎటువంటి గ్లాసులు రీప్లేస్మెంట్ లేదు. ఆల్ ఒరిజినల్ డోర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న స్క్రాచెస్ ఉంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కంపెనీ గ్లాస్ ఉంది ఇది కూడా. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. Five seater manual gear box. Mileage పరంగా ట్వంటీ ప్లస్ అయితే ఉంటుంది. సిటీ మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది మీకు. మైలేజ్ అనేది పెరుగుతుంది హైవేలో. టైర్లు ఆల్మోస్ట్ అన్నీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ సిల్ ఉంది, అన్యూజ్ ఉంది ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూపించిన ఎక్స్టీరియర్ కూడా వన్స్ ఒకసారి చెక్ చెక్ చేసుకోండి. వెహికల్లో గ్లాసులకు బ్లాక్ ఫిలిం ఉంది ఫ్రెండ్స్, అది తీసేసుకోవచ్చు. కాకపోతే సమ్మర్లో వేయించుకున్నారు కస్టమర్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇది మన ఛానల్. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మనకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో మరిన్ని మంచి మంచి వెహికల్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి Wagon R V X I nine hundred ninety eight C C, thousand C C, one point zero litre engine. ఇది థౌజండ్ సీసీ ఇంజన్ అంటారు కదా, ఆ ఇంజన్. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper original. A piece కానీ ఏ పార్ట్స్ కానీ ఏ ఒక్క చిన్న ఐటెం కూడా చేంజ్ చేయలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం ముప్పై ఏడు వేల తొమ్మిది వందల చేంజ్ తిరిగింది వెహికల్ వచ్చేసి. A C function, music player, power steering, power windows, ఎటువంటి వర్క్ అయితే లేదు. ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు మూడో నెలల వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. టూ సంవత్సరము జీరో డిప్పు, ఏది మనకు ఫుల్ ఇన్సూరెన్స్ రెండు సంవత్సరాలు అయిపోయినాయి. మూడో సంవత్సరంలో థర్డ్ పార్టీ వర్తిస్తుంది. ఆ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. టైర్లు మొత్తం సెవెంటీ పర్సెంట్ ఉంది. స్టెప్నీ టైర్ అన్యూజ్ ఉంది. మీకు స్టెప్నీ టైర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సీట్ కవర్లు వందకు వంద శాతం ఉంది. ఫ్లోర్ మ్యాట్ అనేది ఎక్స్ యాక్సెసరీస్లో ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు ప్రజెంట్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. ఎవరికైనా ఏపీ వాళ్ళు కావాలనుకుంటే మళ్ళీ దానికి ప్రాసెస్ వేరే ఉంటుంది సార్. ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాల రి రిజిస్ట్రేషన్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పెట్రోల్ వెహికల్ ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది. సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ఇప్పుడైతే పదిహేడు పాయింట్ ఐదు మైలేజ్ అయితే చూపిస్తుంది ఇది city mileage. Power steering, power windows, A C function, music player అన్ని వర్కింగ్లో ఉన్నాయి. Central lock system, second key ఉంది. సింగిల్ ఓనర్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఏడు లక్షల యాభై వేలు చేంజ్ ఉంది. యాక్సెసరీస్తో కొద్దిగా ఎక్కువనే పడుతుంది రేట్ వచ్చేసి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి. Wagon R V X I one litre engine, మనకు పెట్రోల్ ఓన్లీ, సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఫస్ట్ నుంచి అప్రూవల్ లేదు. వెహికల్ వచ్చేసి non accident, hundred percent original ఉంది. రేట్ కార్డ్ ఏదైనా ఉంటే బార్గెనింగ్ మాట్లాడొచ్చు. వచ్చి కూర్చుండి మీరు అనేది వెహికల్ చెక్ చేసుకుంటే మాట్లాడొచ్చు. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.